భారత క్రికెట్లో సెలక్షన్ విధానం కాలక్రమేణా మారుతుంది. యువతకు ప్రాధాన్యం, ఫిట్నెస్కు అగ్రస్థానం, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకున్న నిర్ణయాలు ఇవన్నీ నేటి బీసీసీఐ విధానంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. అయితే ఈ మార్పుల మధ్య కూడా అనుభవానికి ఉన్న విలువ పూర్తిగా తగ్గలేదని మహమ్మద్ షమీపై జరుగుతున్న తాజా చర్చలు స్పష్టంగా సూచిస్తున్నాయి. గత కొన్ని నెలలుగా ఫిట్నెస్, ఫామ్, వయసు కారణంగా జట్టు నుంచి దూరంగా ఉన్న ముప్పై ఐదేళ్ల ఫాస్ట్ బౌలర్ షమీ పేరు మళ్లీ సెలక్షన్ టేబుల్ పైకి రావడం ఆసక్తికరంగా మారింది. షమీ పూర్తిగా బయటకేనా? కాదన్న బీసీసీఐ సంకేతాలు. ఇటీవల బీసీసీఐ వర్గాల నుంచి వచ్చిన సమాచారం ప్రకారం మహమ్మద్ షమీని పూర్తిగా పక్కన పెట్టేశారన్న ప్రచారం సరికాదని స్పష్టమవుతుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ను దృష్టిలో పెట్టుకొని షమీ అనుభవాన్ని ఎలా వినియోగించుకోవాలన్న అంశంపై సెలెక్టర్లు గంభీరంగా ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. దేశవాళీ క్రికెట్లో అతడు చూపిస్తున్న స్థిరమైన ప్రదర్శనలు, కీలక మ్యాచ్లో వికెట్లు తీసే సామర్థ్యం అతడిని మళ్లీ చర్చల్లో తీసుకొచ్చాయి. బీసీసీఐ వర్గాలు జాతీయ మీడియాతో మాట్లాడుతూ మహమ్మద్ షమీ పేరు సెలక్షన్ చర్చలో తరచూ వస్తూనే ఉంది. అతడు ఇంకా సెలక్షన్ రాడార్ నుంచి బయటకు పోలేదు. ఫిట్నెస్ ఒకటే ఆందోళన. అవసరం వస్తే అతడిని మళ్లీ జట్టులోకి తీసుకోవడంలో ఆశ్చర్యం లేదని పేర్కొన్నాయి. ఛాంపియన్ ట్రోఫీ తర్వాత విరామం అయినా తగ్గని ప్రభావం. మార్చి రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ తర్వాత షమీ భారత్ జట్టుకు ప్రాతినిధ్యం వహించలేదు. అయితే అదే టోర్నీలో తొమ్మిది వికెట్లతో భారత్ జట్టు తరపున సంయుక్త అత్యధిక వికెట్ టేకర్గా నిలవడం అతడి విలువను స్పష్టంగా చూపించింది. ముఖ్యంగా నాకౌట్ మ్యాచ్ల్లో ఒత్తిడిని తట్టుకొని వికెట్లు తీసే బౌలర్గా షమీకి ప్రత్యేక గుర్తింపు ఉంది. షమీ చివరి వన్డే మ్యాచ్ న్యూజిలాండ్తో కాగా చివరి టెస్ట్ మ్యాచ్ రెండు వేల ఇరవై మూడు జూన్లో జరిగిన వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్. ఈ గ్యాప్ కారణంగా అతడి కెరీర్ ముగిసిందన్న అభిప్రాయాలు వచ్చినా గణాంకాలు మాత్రం భిన్నమైన కథ చెప్తున్నాయి. దేశవాళీ క్రికెట్లో షమీ సత్తా గణాంకాలే నిదర్శనం. ఇటీవల విజయ్ హజారే ట్రోఫీ, సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో షమీ ఆడిన ఆరు మ్యాచ్ల్లో పదిహేడు వికెట్లు పడగొట్టాడు. రంజీ ట్రోఫీ సీజన్లో కేవలం నాలుగు మ్యాచ్ల్లోనే ఇరవై వికెట్లు తీసి తన బౌలింగ్లో పదును ఇంకా తగ్గలేదని నిరూపించాడు. ఇవి సాధారణ గణాంకాలు కావు. అంతర్జాతీయ రీఎంట్రీకి తగిన స్థాయిలో అతడు ఇంకా పోటీలో ఉన్నాడని సూచించే సంఖ్యలు. మాజీ క్రికెటర్ల ప్రశ్నలు షమీ ఎందుకు పక్కన పెట్టారు? షమీ ఎంపికపై మాజీ క్రికెటర్లు కూడా ప్రశ్నలు లేవనెత్తారు. జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్లకు విశ్రాంతి ఇచ్చిన సందర్భాల్లో కూడా షమీకి అవకాశం ఇవ్వకపోవడంపై ఆశ్చర్యంగా ఉందని మహమ్మద్ కైఫ్ వ్యాఖ్యానించాడు. పేస్ విభాగంలో ప్రయోగాలు జరుగుతున్న వేళ పెద్ద మ్యాచ్ల్లో అనుభవం ఉన్న షమీ లేకపోవడం స్పష్టంగా కనిపించింది అని ఆయన అభిప్రాయపడ్డాడు. షమీ అసంతృప్తి, అగార్కర్ స్పష్టీకరణ. ఆస్ట్రేలియా వైట్ బాల్ టూర్కు ఎంపిక కాకపోవడంపై షమీ బహిరంగంగా అసంతృప్తి వ్యక్తం చేశాడు. దీనిపై selection committee chairman Ajit Agarkar స్పందిస్తూ ఫిట్నెస్ అంశమే ప్రధాన కారణమని వివరించారు. షమీ భారత్కు అద్భుతమైన సేవలు అందించాడు. ఫిట్గా ఉంటే అతడు జట్టులో ఉంటాడని మేం ముందే చెప్పాం. కానీ అప్పటికీ అతడు పూర్తి ఫిట్నెస్ లేడు అని అగార్కర్ తెలిపారు. రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ దిశగా అనుభవం అవసరమా? రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ను దృష్టిలో పెట్టుకుంటే పూర్తిగా యువ బౌలర్లపైనే ఆధారపడటం రిస్క్గా మారవచ్చని అభిప్రాయం సెలెక్టర్లలో ఉంది. అందుకే సరైన ఫిట్నెస్తో ఉన్న షమీ లాంటి అనుభవజ్ఞుణ్ణి అవసరమైన సిరీస్లు, కీలక మ్యాచ్ల్లో వినియోగించుకోవాలన్న ఆలోచన బలపడుతుంది. విదేశీ పరిస్థితుల్లో అతడు ఉన్న అనుభవం జట్టుకు అదనపు బలంగా మారే అవకాశం ఉంది. మొత్తంగా చూస్తే మహమ్మద్ షమి కథ ఇంకా ముగిసిపోలేదు. ఫిట్నెస్ ఒకటే అతడి ముందున్న ప్రధాన సవాల్. దాన్ని దాటగలిగితే షమి రీ ఎంట్రీ భావోద్వేగ నిర్ణయం కాకుండా భారత్ జట్టుకు అవసరమైన అనుభవంగా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.